హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అయ్యప్ప దేవాలయం అండి. ఇది వచ్చేసి అండి మనకి గంగాధర ఎక్స్ రోడ్ ఉంటుంది కదా, మనకి చౌరస్తా దాటాక అక్కడ మధుర నగరం ఉంటుంది. దానికి కొంచెం లోపల ఉంటుంది. మనకి ఏంటని అంటే మనకి బ్యానర్ కానివ్వండి, బోర్డ్ కానివ్వండి అని ఉంటుంది అన్నమాట, అయ్యప్ప దేవాలయం ఉంది అని చెప్పేసి. కాకుండా అండి చాలా చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ పొలాలు, అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎంత బాగుందో దేవాలయం వచ్చేసి. చూసారు కదా, చాలా బాగుందండి. ఇక్కడ అండి ఒక ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ఇక్కడ కింద చూసారు కదా, అక్కడ మనకి పద్దెనిమిది మెట్లు అనేవి ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఎవరన్నా వెళ్ళాలనుకుంటే, అంటే మాకు ఎక్కువగా టైమింగ్స్ తెలియక మేము లేట్గా వెళ్ళాం, కానీ వెళ్ళాలనుకునేవారు అక్కడ పద్దెనిమిది మెట్లకు సంబంధించి పూజది చూడాలనుకునేవారు మనకి ఎర్లీ మార్నింగ్ ఉంటుంది కదా, ఫోర్ నుండి సిక్స్ సిక్స్ థర్టీ ఆ మధ్యలో వెళ్తే అక్కడ పూజ కూడా దర్శించగలుగుతారు. మాకు తెలియక మేము లేట్గా వెళ్ళిపోయాము, మాకు ఫస్ట్ టైం కదా. సో ఇక్కడ వచ్చేసా అంటే మనకి చాలా బాగుందన్నమాట దేవాలయం వచ్చేసి. ఒకవైపు విఘ్నేశ్వరుడు, ఒకవైపు సుబ్రహ్మణ్యుడు అన్నట్టుగా పైన గోపురంకి ఉన్నారు. ధ్వజస్తంభం ఉన్నది, బలిపీఠాలయ వాటికి సంబంధించి ఉంది. చిన్న చిన్న దేవాలయాలు కూడా చాలానే ఉన్నాయండి. అందులో వచ్చేసి విఘ్నేశ్వరుడు, శివుడు, అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఇంకా చాలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, మనకి అయ్యప్ప ఉన్నారు ఇంకా లోపట. ఇది వచ్చేసి మనకి విఘ్నేశ్వరుడు అండి. చుట్టూ ఆ గుడి చుట్టూ అన్ని మనకి ఇదే జంట నాగులు ఉన్నాయి, నాగదేవత అనేది కూడా ఉంది ఇక్కడ అండి. ప్రతి సుబ్రహ్మణ్య షష్ఠికి వచ్చేసి చాలా చాలా బాగా జరుగుతుందంట పూజ అనేది. ఇంకా అంతేకాకుండా మనకి తెలిసిందే కదా, మనకి సర్పదోషాలు కానివ్వండి, సంతానం కోసం కానివ్వండి, మనము ఆ జంట నాగులకనే పూజ చేస్తూ ఉంటారు, సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ వెళ్తే కూడా చాలా ప్రాముఖ్యమంట అమ్మవారు. ఇంకా వచ్చేసి అక్కడ ఒక గురువు గారిది కూడా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి మనకి ఆంజనేయ స్వామిది ఉంది. చాలా పెద్దగా ఉందండి దేవాలయం వచ్చేసి, చాలా పెద్దగా, అసలు ఊరికి చివరిలో అన్నట్టుగా, కానీ ఊరి మధ్యలోనే, ఊరికి చివరిలో అన్నట్టుగా పొలాల మధ్యలో ఉండేసరికి చాలా బాగుంది. చూసారు కదా, చాలామంది వచ్చారండి టైం అయిన కొద్దీ. కాకుంటే మాకే అది మెట్లది అది తెలియక మిస్ అయిపోయాము. అక్కడికి ఇంకా మనకి జ్యోతులు అనేది వెలుగుతూనే ఉన్నాయి. స్వాములు వచ్చేసి అక్కడ మార్నింగ్ పూజ చేస్తారంట. ఇంకా ఉంటారు కదండి అయ్యప్ప స్వాములు వారు.
మొత్తము మూడు దారులు ఉన్నాయండి. మధ్యలో మెట్ల దారిది ఒకటి అన్నట్టుగా ఉంది మనకి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్నట్టుగా ఉంది అన్నట్టు. ఇక్కడ కూడా మనకి అయ్యప్ప జ్యోతి అప్పుడు కూడా ఇక్కడ కూడా అక్కడే అప్పుడు పూజ అనేది ప్రత్యేకంగా ఉంటుందంట. చూసేయండి. ఇంకా మెట్లు మనకి స్వామివారికి ఉంటుంది కదా అండి పద్దెనిమిది మెట్లు, సేమ్ అదే విధంగా పద్దెనిమిది మెట్లు పెట్టేసి మనకి రెండు వైపులా ఇరువైపులా మనకి దీపాల అనేది పెట్టేశారనమాట. అప్పుడే జరిగింది, మార్నింగ్ సిక్స్కి అలా జరిగిందంట పూజ. ఇంకా జ్యోతులు అనేది వెలుగుతూనే ఉన్నాయి. కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగ్ వెళ్ళండి, మనకి దారిలోనే ఉంటుందండి. మనం జగిత్యాల నుండి వస్తే మనకి గంగాధర ఎంట్రీ అనుకోండి, ఇంకా మనకి చౌరస్తా కన్నా ముందే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇక మనకి karimnagar నుండి అంటే చౌరస్తా దాటాక ఆ మధుర నగర్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.